జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లల శ్రీరామచంద్రుడు గారు తెనుగు చేసినది అరణ్యకాండం అరవై ఐదవ సర్గలో ఉన్నాం. లక్ష్మణుడు శ్రీరామునకు బోధించి కోపమును చల్లార్చుట. లోకాభిరాముడైన ఆ శ్రీరాముడు ఆ విధముగా సీతాపహరణము చేత కృషించి దుఃఖముతో తపించిపోవుచుండెను. ప్రళయ కాలాగ్ని వలె లోకములను కాల్చివేయవలెను అనే భావముతో నారి బిగించిన ధనస్సు వైపు చూచుచూ మాటి మాటికి నిట్టూర్చుచుండెను. యుగాంతమునందు జగత్తునంతయు కాల్చివేయుటకై ఉద్యమించిన రుద్రుని వలె ఉండెను. లక్ష్మణుడు పూర్వమెన్నడూ శ్రీరాముని ఆ విధముగా చూచి ఉండలేదు. అట్టి కోపావిష్టుడైన శ్రీరాముని చూడగానే భయము చేత లక్ష్మణుని ముఖము ఎండిపోయెను. అట్టి స్థితిలో అతడు అంజలి ఘటించి శ్రీరామునితో ఇట్లు పలికెను. రామా, నీవు ఇంతవరకు మృదు స్వభావముతో ఇంద్రియ నిగ్రహవంతుడవై సకల ప్రాణుల హితమునందు ఆసక్తి కలవాడవై ఉన్నావు. అట్టి నీవు క్రోధమునకు వసుడవై నీ స్వభావమును విడుచుట తగదు. చంద్రునిలో శోభ, సూర్యునిలో కాంతి, వాయువునందు సదా గమనము, భూమి యందు ఓర్పు ఏ విధముగా నిశ్చితముగా ఉండునో అట్లే నీ యందు ఉత్తమమైన కీర్తి కూడా స్థిరముగా ఉన్నది. ఎవడో ఒకడు అపరాధము చేసినందుకు నీవు ఈ లోకములన్నింటినీ సంహరించుట యుక్తము కాదు. ఈ యుద్ధరథము ఎవరిదో, దీనిని, ఆయుధాలను, పరివారమును ఎవరు ఏ కారణం చేత ధ్వంసం చేసినారో తెలియటలేదు. రామ, భయంకరముగా ఉన్న ఈ ప్రదేశము గుర్రపు డెక్కల చేత, రథ చక్రముల అంచుల చేత నలిగినది, రక్త బిందువుల చేత తడిసి ఉన్నది. ఇక్కడ యుద్ధము జరిగి ఉండును. ఇది ఒక్కడే చేసిన యుద్ధము, ఇద్దరు చేసినది కాదు. ఇక్కడ పెద్ద సైన్యము వచ్చిన గుర్తులేవి కనబట్టలేదు కదా. నీవు ఒక్కని కొరకై అన్ని లోకాలను నశింపచేయుట యుక్తము కాదు. ఎందుచేతననగా ప్రభువులు తగు దండమునే విధించుచు దయగలవారై ప్రశాంత చిత్తులై ఉందురు కదా. శ్రీరామ, నీవు ఎల్లప్పుడూ సకల ప్రాణులకు రక్షకుడవు. నీవే వాళ్లకు ఉత్తమమైన గతివి. నీ భార్య నశించుట మంచిదే అని ఎవరు అనుకొనును? యజ్ఞదీక్ష గ్రహించిన వానికి సత్పురుషులు ఎట్లు అపకారము తలపెట్టరో అట్లే నీకు నదులు కాని, సముద్రములు కాని, పర్వతములు కాని, దేవతలు కాని, గంధర్వులు కాని, దానవులు కాని అపకారము చేయజాలరు. నీవు ధనస్సు ధరించి నా సహాయముతోనూ మహర్షుల సహాయముతోనూ సీతను హరించిన వాని కొరకు వెతుకుము.
మనము సముద్రములోను పర్వతములలోను వనములలోను భయంకరమైన అనేక విధములైన గుహలలోను నదులలోను పద్మవనములలోను వెదకెదము. నీ భార్యను అపహరించిన వాడు దొరుకునంత వరకు దేవలోకములోను గంధర్వలోకములోను సావధానమైన చిత్తముతో వెతికెదము. సామోపాయము చేత దేవతలు నీ భార్యను తిరిగి ఇవ్వనిచో అటు పిమ్మట ఏమి చేయవలనో అది చేయవచ్చును. శ్రీరామ, నీ సదాచారము చేత, సామోపాయము చేత, వినయము చేత, నీతి మార్గము చేత నీకు సీత లభించకపోయినచో అటు పిమ్మట బంగారు పొన్నులు గల ఇంద్రుని వజ్రాయుధంతో సమానములైన బాణముల సముదాయములు ప్రయోగించదము. శ్రీమద్ రామాయణమునందలి అరణ్యకాండలోని అరవై ఐదవ సర్గము సమాప్తము. జయ శ్రీరామ్. అరవై ఆరవ సర్గ. లక్ష్మణుడు రామునకు ఇంకా బోధించుట. శ్రీరాముడు శోకము చేత తాపము చెంది అనాథుని వలె విలపించుచుండెను. అధికమైన మోహము చెంది క్షీణించి మనస్థైర్యము లేక ఉండెను. సుమిత్రా కుమారుడైన లక్ష్మణుడు అట్టి శ్రీరాముని క్షణకాలం పాటు ఓదార్చి పాదములు స్పృశించి నమస్కరించుచు ఇట్లు మాట్లాడెను. శ్రీరామ, దశరథ మహారాజు గొప్ప తపస్సు చేసి గొప్ప పుణ్యకర్మలు చేసి దేవతలు అమృతమును పొందినట్లు నిన్ను పొందినాడు. ఆ దశరథ మహారాజు నీ గుణముల చేత ఆకర్షించబడి నీ యందు అత్యధికమైన ప్రేమ కలిగి ఉండినాడు. ఆయన నీ వియోగమును తట్టుకొనలేక స్వర్గస్థుడైనాడు. నీవు ఇంతటి మహాత్ముడవు. ఇప్పుడు ఈ విధముగా సంప్రాప్తించిన కష్టమును నీవే సహించలేకపోయినచో అల్పశక్తి గల సామాన్యుడైన ఇతరుడెవ్వడు సహించగలడు? శ్రీరామ, దుఃఖములో ఉన్నందున నీవు నీ తేజస్సు చేత లోకాలను దహించినట్లయితే పీడితులైన ప్రజలకు ఇక ఎక్కడైనా సుఖముండునా? నహుషుని కుమారుడైన యయాతి దేవేంద్రునితో సాలోక్యమును పొందెను. అయినను దుఃఖము తప్పలేదు. లోక స్వభావము అంతే. మన తండ్రి గారి పురోహితుడైన వశిష్ఠ మహర్షికి ఒకే దినమునందు నూరుగురు పుత్రులు జన్మించిరి. వారందరూ ఒకే దినమున విశ్వామిత్ర హతులై మరణించిరి. జగత్తులకు తల్లి లోకముల చేత నమస్కరించబడేది అయిన భూదేవికి కూడా అప్పుడప్పుడు చలనము కనబడుతున్నది. ధర్మస్వరూపులు, లోకములకు నేత్రములైన వారు, జగత్తుకంతకు ఆధారభూతులు, మహాబలశాలులు అయిన సూర్యచంద్రులు కూడా అప్పుడప్పుడు గ్రహణమును పొందుతున్నారు.
చాలా గొప్ప భూతములైనను పృథివ్యాధి భూతములైనను దేవతలైనను ఏ ప్రాణులు ఏ దేహధారులు కూడా దైవశక్తి నుండి విడిపించుకొనజాలరు. ఇంద్రుడు మొదలైన దేవతల్లో కూడా నీతి దుర్నీతి ఉన్నట్లు వినుచున్నాము కదా. అందుచేత నీవు దుఃఖించవలదు. సీత నశించినా ఆమెను ఎవరైనా అపహరించినా కూడా నీవు సామాన్యుడైన ఇతర మానవుల వలె దుఃఖించకూడదు. శ్రీరామ, ఎల్లప్పుడూ సత్యమునే చూచువారు, పొరపాటు లేని ఆలోచనలు కలవారు అయిన నీ వంటి వారు ఎన్ని పెద్ద కష్టములు వచ్చినను దుఃఖించరు కదా. యథార్థ స్థితిని గూర్చి నీ బుద్ధితో ఆలోచించుము. బుద్ధితో ఆలోచించువారు మంచి చెడ్డలను తెలుసుకొనగలుగుదురు. కర్మలు సుఖమునే ఇచ్చునో దుఃఖమునే ఇచ్చునో మనము తెలుసుకొనలేము. అట్టి కర్మలను పూర్వజన్మలో ఆచరించి ఉండకపోయినచో వాటి ఫలము ఇప్పుడు లభించదు. కర్మఫలము సుఖమైనను దుఃఖమైనను అనుభవించక తప్పదు. కావున దానిని గూర్చి విచారించడం వలన ప్రయోజనమేమున్నది? పూర్వము నీవే అనేక పర్యాయములు నాకు బోధించితివి కదా. నీకు బోధించగలవాడెవడు? సాక్షాత్తు బృహస్పతి అయినా నీకు బోధించగలడా? నీ బుద్ధిని దేవతలు కూడా తెలుసుకొనజాలరు. నేను కేవలము శోకము చేత అణిగి ఉన్న నీ జ్ఞానమును మేల్కొల్పుతున్నాను, నీకు బోధించుటలేదు. రామా, నీకు దేవతలలో ఉండే పరాక్రమము మానవులలో ఉండే పరాక్రమము కూడా ఉన్నవి. అట్టి పరాక్రమమును గుర్తుంచుకొని శత్రువులను సంహరించుటకు ప్రయత్నించుము. లోకములను సర్వనాశనము చేయుట వలన ఏమి ప్రయోజనము? పాపాత్ముడైన ఆ శత్రువు ఎవడో తెలుసుకొని వానినే నశింపచేయము. శ్రీమద్ రామాయణం నందలి అరణ్యకాండలోని అరవై ఆరవ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జయ శ్రీరామ్.